హే హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఎవరిదో కొత్త ఛానల్ అనుకుంటున్నారా? కొత్త ఛానల్ అయితే కాదు ఫ్రెండ్స్, అదే channel Deva Kavi YouTube channel అనమాట. సో చేంజ్ అంటే ఓన్లీ గుండె అయితే చేంజ్ అయింది. సో మనిషిని అయితే నేనే దేవని, మీరు ఎంతగానో ఆదరిస్తున్న మీ దేవని అనమాట. సో ఈరోజు మ్యాటర్ ఏంటంటే, అసలు ఎక్కడికి వెళ్తున్నావు, ఏం చేస్తున్నావు, ఒక సైడ్ ఏమో పూజ అంటున్నావు, మరో సైడ్ ఏమో డ్రైవింగ్ చేస్తున్నావు, మరో సైడ్ ఏమో వంటలు గింటలు భలే జోర్దార్ నడుస్తున్నాయి, ఏంది కథ అని చాలామంది అయితే కామెంట్ పెట్టారు. సో వాళ్ళకు వాళ్ళు అడిగిన ప్రకారంగా అయితే నేను ఫుల్ వీడియో కంపల్సరీ పెడతానని చెప్పాను. అందుకే ఈ ఫుల్ వీడియో అనేది చేస్తున్నాను అనమాట. సో ఎవ్వరికి షార్ట్లో కూడా చెప్పలేదు, మేము సడన్గా అయితే వెళ్ళాం, ఊరికైతే వచ్చామన్నమాట. సో సడన్గా మాకుండేది లోపల వెళ్ళాలి వెళ్ళాలి అని, బట్ నేనైతే ఓపెన్గా షార్ట్లో చెప్పలేదు. సో ఏదైనా సరే మేము చాలాసార్లు అంటే అనుకున్నాను, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మా కులదైవం ఉరుకుంద ఈరన్న స్వామిని అయితే నమ్ముకున్నాను. ఆయన వల్లే నేను ఈరోజు ఇక్కడ అంటే I mean ఇంత సంతోషంగా ఉన్నానని చెప్పాలి. ఎందుకంటే నా రూటే నా రాతే వేరే ఉండేది. ఆయన కొలిచిన తర్వాతనే నాకు అన్ని సంతోషాలన్నీ నాకు కలగలిసి నాకు ఒక సంతోషం అనేది ఏర్పరిచిన నా ఉరుకుంద ఈరన్న స్వామికి నిజంగా నిజంగా ఎన్నిసార్లు ఏమి ఇచ్చినా తక్కువే. సో మ్యాటర్లకు వెళ్ళిపోదామా? ఏం లేదు ఫ్రెండ్స్, నా వైఫ్కి రెండో డెలివరీ చాలా కష్టంగా ఉంది. కష్టమున్న సమయంలో సిజరింగ్ చేస్తే కానీ బయటకు బిడ్డ రాదన్నారు డాక్టర్లు. అది ఆదోని టౌన్లో హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ అన్నారనమాట. సో ఇంకా ఎటూ చేయలేని పరిస్థితిలో నేను అక్కడ ఉన్నాను. సో నైట్ ఇక్కడ నైటు పెయిన్స్ ఒక 2-3 డేస్ పెయిన్స్ మామూలుగానే ఉన్నాయి. నైట్ 8 o'clock నుంచి చాలా ఎక్కువ అయిపోయినాయి అనమాట. ఎక్కువ అవ్వడం వల్ల తను తట్టుకోలేక నేను అంబులెన్స్కి కాల్ చేసి పిలిపించడం అయితే జరిగింది. సో అక్కడ నుంచి డైరెక్ట్ ఆలూరుకి వెళ్తే ఆలూరులో నాకు చాలా కష్టం అన్నారు. ఇంకా టైం ఉంది, ఇంకా డెలివరీ టైం అయితే డేట్ అయితే ఉంది. సో ఇప్పుడు కాదు, ఇంకా కొద్దిగా టైం పట్టాలంటే ఈ అమ్మాయి మా వైఫ్ అనేది ఓపికతో ఉండలేదన్నమాట. పెయిన్కి తట్టుకోలేకపోయింది. ఆల్రెడీ ఫస్ట్ డెలివరీ ఆలూరులోనే జరిగింది, చాలా బాగా జరిగింది, నార్మల్ డెలివరీనే జరిగింది. బట్ ఈ డెలివరీ ఎందుకంటే తను I mean ఏమో సంథింగ్ is wrong. నేను చూపించడం అంటూ చాలాసార్లు స్కానింగ్కు వెళ్ళాను, అంత నార్మల్ అని వచ్చింది. బట్ ఏదో కొద్దిగా మిస్టేక్ అయ్యి ఉండొచ్చు. సో ఆదోనికి తీసుకువెళ్ళాం. ఆదోనిలో డెలివరీ అవుతుంది అని చెప్పినారు, కానీ టైమింగ్ చెప్పినారు, రేపు కావచ్చు ఎల్లుండి కావచ్చు, మీరు ఇక్కడే ఉండాలి, ఇంటికైతే వద్దు, మీ సేఫ్టీ కోసమే చెప్తున్నామని చెప్పేసి అయితే చెప్పారు. సో అందువల్ల నేనేం చేశాను, సరే అని చెప్పేసి అక్కడే అడ్మిట్ అయ్యామన్నమాట. అడ్మిట్ అయిన వెంటనే పెయిన్స్ మళ్ళీ స్టార్ట్. అదే రోజే మేము ఎప్పుడైతే తీసుకువెళ్ళామో అదే రోజే పెయిన్స్ అనేవి చాలా స్టార్ట్ అయినాయి అనమాట, ఎక్కువ అయినాయి. సో అప్పుడు నైటు 11 o'clock మేము ఆదోని వెళ్తే 4 o'clockకి డెలివరీ అవుతుందని చెప్పినారు. సరే వెయిట్ చేసా, 4 అయింది, 5 అయింది, 6 అయింది, 7 అయింది, డెలివరీ కాలేదు, కష్టంగా ఉంది అంటున్నారు. కష్టం అంటున్నారు. నేను నా వైఫ్ని హాస్పిటల్లో 11 గంటలకు చూసింది, డెలివరీ అయ్యేంత వరకు తన ఫేస్ కూడా చూడలేదు నేను. అంటే బాయ్స్ అలో లేదనమాట హాస్పిటల్లో, గవర్నమెంట్ అయినా సరే అలో లేదనమాట. సో ఆ సిచ్యువేషన్ ఎలాంటి సిచ్యువేషన్ అంటే ఇంకొకరికి కూడా అలాంటి సిచ్యువేషన్ రాకూడదు అని కోరుకుంటున్నా ఆ దేవుణ్ణి అయితే నేను. అలాంటి సిచ్యువేషన్లో మార్నింగ్ 8 o'clock అయిపోయింది, 9 o'clock అయిపోయింది. సిజరింగ్ ఖచ్చితంగా సిజరింగ్ చేసి బిడ్డను బయటికి తీయాలి. కానీ బయటికి తీసినా సరే బిడ్డకైతే బిడ్డ గ్యారంటీ చెప్పలేము మేము, తల్లిని మాత్రం గ్యారంటీ చెప్తాం, బిడ్డకైతే మేము గ్యారంటీ ఇవ్వలేం, సైన్ చేయాలని చెప్పినారు. అప్పుడు నేను మాత్రం ఒకటే అనుకున్నా, దేవుడా నాకు అన్నీ ఇచ్చావు, ఇది ఒక్కటే నాకు ఇవ్వు తండ్రి అని చాలా ఏడ్చా, ప్రార్థించా. బయటకు వచ్చి సంతకం చేయాలి హస్బెండ్ అంటున్నారు, పిలుస్తున్నారు అక్కడ. నేను బయట ప్రార్థన చేసుకుంటున్నాను దేవునికి. అప్పుడే ఆ సిచ్యువేషన్లో కూడా నేను శ్రీశైలం మల్లికార్జున స్వామికి పాదయాత్ర వస్తాను స్వామి, తల్లి పిల్ల ఇద్దరు బయటకు వస్తే నేను పాదయాత్ర నడుస్తానని మొక్కుకున్నాను. సో ఆ టైంలో మేము అనుకున్నది అనుకున్నట్టు జరిగింది. ఒకవైపు నేను సంతకం చేయబోయాను సిజరింగ్ అని చెప్పేసి, ఆ టయానికి మేము సంతకం చేసే వేళ టైం బాగుందో బాగలేదో తెలియదు కానీ అప్పటికే డెలివరీ అయిపోయింది. పెన్ ఇలా పెట్టేసిన సిజరింగ్ అని చెప్పేసి సైన్ చేయాలని కష్టం దిగమింగుకుంటూ ఇలా సైన్ చేసేటప్పుడు బాబు అరుపులు వినిపించాయి. ఇంకా ఆగలేక ఆనంద బాష్పాలు అనేవి అలా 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 పాకిపోయాయి. సో ఆ సంథింగ్ అది నేను అది థాట్ ఇంకా నాకు గుర్తొస్తూనే ఉంది. నేను ఆ థాట్ని మర్చిపోలేను ఎప్పటికైనా సరే. అలాంటి సిచ్యువేషన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మేము ఏమనుకున్నామో అది ఖచ్చితంగా నెరవేర్చాలి కాబట్టి మొన్న శివరాత్రికి కూడా నేను పాదయాత్ర అనేది చేసేసినాను శ్రీశైలం మల్లికార్జున స్వామికి. ఒక 5 సంవత్సరాలు వస్తాను, నా బాబుని నా భార్యను బ్రతికించి బయటికి తీస్తే చాలు దేవుడా అని ప్రార్థించి అన్ని మొక్కులు అయితే తీర్చుకుంటూ వచ్చాను. సో ఇప్పుడు కూడా యూట్యూబర్, నువ్వు ఒక యూట్యూబర్ కదా, యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నావు, మీ వైఫ్ను కూడా ఇప్పుడిప్పుడు కనిపించేలా చేస్తున్నావు, సో ఆమెకు కూడా తలనీళ్ళు ఇచ్చేసావు కదా, ఎందుకు ఇచ్చావు బ్రో అంటున్నారు. సో అలాంటి సిచ్యువేషన్ నాకు వచ్చింది కాబట్టి నేను కంపల్సరీ ఇచ్చిన మాట ప్రకారంగా అయితే నేను తనకు ఇవ్వాలి. సో అందుకైతే ఒక యూట్యూబర్ అయినా కానీ మేమేం పెద్ద పెద్ద సెలబ్రిటీలు కాదు. సో ఏదో జస్ట్ ఖాళీ టైంలో వీడియోలు చేసుకునే వాళ్ళం. అలాంటప్పుడు మేము కూడా తనకిచ్చిన మాట నిలబెట్టుకోవాలి కాబట్టి నేనైతే మా భార్యకు, నా ఇద్దరు పిల్లలకు, నేను నలుగురం అయితే సో ఈ విధంగా కంప్లీట్ చేసేసుకున్నాం. దేవుని దయతో మేమందరం ఇప్పుడు హ్యాపీగా ఉన్నాం, సంతోషంగా ఉన్నాం. అది కూడా మీతో షేర్ చేసుకుంటే ఇంకా ఆనందం రెట్టింపు అవుతుందని చెప్పేసి అలా అయితే జరిగిందనమాట. సో ఇందుకు మీరు కామెంట్ పెట్టినందుకు నేను ఇప్పుడు చెప్తున్నాను అనమాట. మేము వచ్చింది గురువారం వచ్చినాం. గురువారం వస్తే గురువారం నైటు 8 గంటలకు బస్సు ఎక్కినాం. బస్సు ఎక్కిన తర్వాత శుక్రవారం మార్నింగ్ 6 కల్లా ఊర్లోకి దిగాం. 6 నుంచి మార్నింగ్ 6 నుంచి ఈవినింగ్ 6 వరకు మొత్తం ఇల్లు కడగడమే అయింది ఆ రోజంతా. ఇంకా సాటర్డే రోజు, శనివారం రోజు పొద్దున్నే ఉరుకుంద క్షేత్రానికి అయితే వెళ్ళాం. అక్కడ ఏదో మాకు తగిన హోదాలో, మాకు తగినంతలో మేము తనకు నైవేద్యం పెడతామని చెప్పేసి మొక్కుకున్న మొక్కుబడిని అయితే తీర్చుకున్నాను. అదేవిధంగా తనకైతే నేను అన్నీ అనుకున్నవి అనుకున్నట్టు నెరవేర్చాను. ఏదైనా తప్పు ఒప్పులు ఉంటే క్షమించు అని కూడా వేడుకున్నాను. సో అలా అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే శనివారం వెళ్ళాము. నెక్స్ట్ సండే ఇక్కడికి వచ్చేసినాం ఆదివారం రోజు. ఆదివారం వచ్చి రాగానే మళ్ళా మేము శ్రావణ మాసం కాబట్టి ఎలాగో ఊరికి వచ్చేసినాం, పాలు కూడా పోయాలని చెప్పేసి అయితే పాలు కూడా పోసేసినాం అనమాట. అలాగే ఇంకొకటి ఏంటంటే సోమవారం రోజు నేను అసలు వీడియో చేయలేదు. ఎందుకు చేయలేదు అంటున్నా చాలామంది అడిగారు. సో కాల్ కూడా చేసినారు, వాళ్ళకు మాత్రమే చెప్తున్నాను. సో నా జీవితం ఇప్పుడు ఈ పొజిషన్లో ఉండడానికి గల కారణం ఏంటంటే కర్ణాటకలో ఒక స్వామీజీ అనమాట. ఆయన అంటే ఆయన నేను కూడా ఫస్ట్లో నమ్మలేదు. సో నా జీవితాన్ని, నా రాతను మార్చిన దేవుడు ఉరుకుంద వీరన్న అయితే దాన్ని నిలబెట్టుకుంటూ నన్ను ఈ పొజిషన్లోకి తీసుకొని నాకు ఇంత హ్యాపీగా ఉండడానికి చేసిన మరో దేవుడు మాత్రం తోరణగల్లో ఉంటాడు. ఆయన సలహాలు ప్రకారం పాటించినట్లయితే అందరూ బాగుపడ్డాం మేము. సో అందుకని చెప్పేసి ఎలాగో వచ్చాం పున్నం రోజు, ఆ రోజు రాఖీ పూర్ణిమ. రాఖీ పూర్ణిమ రోజు అక్కడికి వెళ్ళేసి అక్కడ దర్శనం చేసేసుకొని మళ్ళా రిటర్న్ అయితే మంగళవారం వచ్చేసిన ఫ్రెండ్స్. ఆ రోజు ఇంకా అక్క కూడా వచ్చింది, ఎలాగో ఈ రాఖీ కూడా కట్టేసింది. సో నాలుగో అక్క వచ్చిందనమాట. కనిపిస్తుందా రాఖీ? రాఖీ కూడా అయిపోయింది, పండగ కూడా అయిపోయింది. సో లాస్ట్ ఫైనల్ మిగిలిందల్లా ఒక్కటే, మళ్ళా రిటర్న్ వెళ్ళిపోవడం. రావాలంటే హ్యాపీనెస్సే వేరు, వెళ్ళాలంటే ఆ బాధ ఇక్కడ ఉంటుంది మరి. అందుకే ఏం చెప్పలేం కదా, ఏం చేయలేం కదా, రాతలు మార్చలేం. ఏదో ఉన్న దాంట్లో హ్యాపీగా ఉన్నాం, కష్టపడుకుంటూ, రెక్కలు ముక్కలు అయినా సరే కష్టాన్ని నమ్ముకుంటాం. కష్టపడుతూ ఏదో సిమెంట్ పని చేస్తూ నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా పెద్ద thanks. నన్ను ఇంకా ముందుకు తీసుకువెళ్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా thanks. Long video చేయాలనుకున్నాను, కానీ వచ్చినప్పటి నుంచి నాకు టైం దొరకలేదు. ఒక 5 మినిట్స్ టైం కూడా దొరకలేదు నాకు.
గురువారం వచ్చినాం, గురువారం బస్ ఎక్కినాం, గురువారం దిగినాం, శుక్రవారం మొత్తం ఇల్లు కడిగినాం, శనివారం ఉరుకుందకి వెళ్ళినాం, ఆదివారం రిటర్న్ వచ్చినాం, ఆదివారం వచ్చి పాలు పోసినాం, మళ్ళీ సోమవారం తోరణగల్లకి వెళ్ళినాం, మంగళవారం రిటర్న్ వచ్చినాం. మంగళవారం రోజు ఈ రోజు అయితే అక్క రాఖీ కట్టేసింది. ఫైనల్లీ అక్క కూడా వెళ్ళిపోయింది. సో ఇప్పుడు కూడా ఈ ముగ్గురు అక్కలు వస్తారంట. నాకు టోటల్ ఐదు మంది అక్కలు. ఐదు మంది దాంట్లో ఒక ఆమె ఏదో తన రాత బాలేక దేవుడి దగ్గరికి అయితే వెళ్ళిపోయింది, రెండో అక్క. సో ఇంకా నలుగురు అక్క వాళ్ళు, నాలుగో అక్క అయితే రాఖీ కట్టేసింది. ఇంకా ముగ్గురు అక్క వాళ్ళు అయితే ఈ రోజు వస్తామని చెప్పినారు. సో వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నా అనమాట. వాళ్ళు ఎప్పుడెప్పుడు వస్తారా, ఎప్పుడెప్పుడు రాఖీ కట్టించుకుందామా, ఏదో నాకున్న దాంట్లో వాళ్ళకు, I mean, అంటారు కదా, మా అక్క అంటుంది, ఏమీ ఇవ్వకపోయినా పుట్టింటికి వచ్చి ఒక 2 రోజులు ఉండి కారం పొడి బువ్వ తిని వెళ్ళినా కూడా సరిపోతుంది అంటారు. ఆ సంతోషమే వేరు అంటారు. సో అది ఒక, అంటే I mean, అందరిలో కలిసిపోవడం నాకు ఎంత ఇష్టమో, అక్క వాళ్ళతో నాకు టైం స్పెండ్ చేయాలంటే అంత ఇష్టం నాకు. నాకు అక్క వాళ్ళంటేనే ప్రాణం, అమ్మ ప్రాణం, అక్క వాళ్ళు ప్రాణం. సో అమ్మను ఎంతగా ప్రేమిస్తున్నానో అక్క వాళ్ళని అంతగా ప్రేమిస్తున్నాను. అక్క వాళ్ళని ఎంతగా ప్రేమిస్తున్నానో నా భార్యను అలాగా ప్రేమిస్తాను. నా పిల్లలని అందరికంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను, ఎందుకంటే నా కడుపున పుట్టిన పిల్లలు కాబట్టి. సో ఫైనలీ అయితే మొత్తం మేము వచ్చిన పని కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు బెంగళూరుకి వెళ్ళడం ఒక్కటే ఉంది. సో ఇంకా ముగ్గురు అక్క వాళ్ళు వచ్చి రాఖీ కట్టేసి వెళ్ళిపోతే రేపు బుధవారం మా ప్రయాణం, వెళ్ళిపోతాం మళ్ళీ అక్కడ నుంచి. ఇంకా మరో జీవితం, మరో జీవితం అంటే ఏం లేదు, అదే సిమెంట్ జీవితంతో మీ ముందుంటాను. సరే మరి బాయ్. వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సరే మరి బాయ్.